అన్న ఒక వంద రూపాయలు బిర్యానీ ఒకటి ఇవ్వా.
తీసుకో అన్న.
ఎంత అన్నా?
ఏంది ఈడు? ఐదు వందలు అన్న.
తీసుకో అన్న.
నాకు అర్థం కాలేదు సార్.
అవును, వంద రూపాయలే కదా బిర్యానీ, ఐదు వందలు అన్నాడు ఏంది? నేను ఐదు వందలు ఎందుకు ఇచ్చాను? ఏ వెళ్ళి అడుగుదా ఉండు.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
అన్న బిర్యానీ వందే కదా, ఐదు వందలు తీసుకున్నావు.
నువ్వెప్పుడు తీసుకున్నావు బిర్యానీ అసలు నా దగ్గర?
తీసుకున్నా కన్నా ఇప్పుడే. ఇదిగో బిర్యానీ ఈడ ఉండాలి. ఏది ఏమైంది నా బిర్యానీ?
నువ్వు అసలు నా దగ్గర తీసుకోలే బిర్యానీ.
తీసుకున్నానే బిర్యానీ. సరేలే ఇంకోటి కట్టు. ఎంత అన్నా?
ఐదు వందలు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇది ఏందబ్బా వంద అంటాడు, ఐదు వందలు ఇస్తాడు, ఏం అర్థం కావట్లేదు. ప్రతిసారి ఇటు జరుగుతుంది ఏంది?
ఎంత తెంగరోళ్ళలాగా ఉన్నాడు ఏంది వీడు?